సంతానం లేని వారు బాధపడకండి. మీకు సంతానం కలగాలంటే ఈ ఆలయంలోని కోనేటిలో స్నానం చేసి ఈ స్వామిని దర్శించుకొని మీ బాధను విన్నవించుకుంటే స్వామివారు మీకు ఖచ్చితంగా నలభై ఒక్క రోజుల్లో మీకు సంతానాన్ని ప్రసాదిస్తారు. సంతానాన్ని ప్రసాదించిన తర్వాత ఈ స్వామివారికి మీరు ఘనమైన మొక్కులు ఏమి చెల్లించవలసిన అవసరం లేదు. మీరు ఇక్కడ పుట్టిన పిల్లలయ్యి పుట్టెంటుకలు మాత్రం తీయడము ఇక్కడ ఈ ఆలయంలోని ఆనవాయితీగా వస్తున్నది. అసలు ఈ ఆలయం ఎక్కడున్నది, దీని చరిత్ర ఏందో తెలుసుకుందాము. తెలంగాణ రాష్ట్రం జనగాం జిల్లాకు చెందిన ఒక గ్రామము మరియు మండలము జాఫర్గడ్డ. జాఫర్గడ్డ అసలు పేరు వేల్పుకొండ. జాఫర్గడ్డ అనే పేరును పేరు ముస్లిం పాలకుడు జాఫర్ దౌలా పేరు మీదుగా జాఫర్గడ్డ వచ్చింది. తను ఈ ఈ రా ఈ కోటను పరిపాలించాడు కాబట్టి జాఫర్ జాఫర్గడ్డ అనే పేరు వచ్చింది. జాఫర్గడ్డ మండలము గన్పూర్ స్టేషన్కు పదహారు కిలోమీటర్లోను, హైదరాబాద్ నుండి నూట ముప్పై కిలోమీటర్ దూరంలోనూ ఉంటుంది. కొండ వెనుక భాగంలో త్రికుట దేవాలయము, గరుడ స్తంభము మరియు కాకతీయుల కాలం నాటి విష్ణు దేవాలయము మరియు మసీదు ఉన్నాయి. పదమూడు వందల ఇరవై మూడు సిఈలో వరంగల్ కాకతీయులు పతనం తర్వాత మధ్యయుగ కాలంలో ఈ ప్రాంతం ముస్లిం పాలకులచే ఆక్రమించబడింది. గోల్కొండ గోల్కొండ నవాబులు, సుబేదార్లు జాఫర్ దౌలా ఈ ప్రాంతాన్ని పరిపాలించేవారు. ఈ ప్రాంతాన్ని స్వతంత్రంగా పరిపాలించాలనే లక్ష్యంతో అతను దుర్భరమైన కోటను దుర్భర్యంగా కోటను నిర్మించాడు. అతడు అతని డిజైన్లు ఫలించకముందే గోల్కొండ నవాబులు అతని ప్రణాళికల గురించి తెలుసుకుని అతన్ని చంపారు. జాఫర్గడ్డ గ్రామము తూర్పు మరియు పడమర వైపుల కొండల మధ్య లోయలో ఉంది. కొండను చిన్న కొండ, పెద్ద కొండ అని పిలుస్తారు. పెద్ద కొండ పైన స్వయముగా వెలిసిన లక్ష్మీనరసింహస్వామి ఆలయం ఉంది. అంటే లక్ష్మీనరసింహస్వామి ఆలయము పశ్చిమ పశ్చిమ కొండపై ఉన్నది. గ్రామము మరియు కొండల చుట్టూ ఐదు కిలోమీటర్ చుట్టూ కొలతతో ఒక ప్రాకారం ఉంది. ప్రాకారం చుట్టూ లోతైన కందం ఉంటుంది. ఇన్కమింగ్ మరియు అవుట్ గోయింగ్ ట్రాఫిక్లను క్రమబద్ధీకరించడానికి మూడు దర్వాజాలు ఉంటాయి. దర్వాజాలు అంటే ఖమ్మం దర్వాజా, పట్నం పట్నం దర్వాజా, హన్మకొండ దర్వాజా. దర్వాజాలు తలుపులు పది అడుగులు వెడల్పు మరియు ఇరవై అడుగులు ఎత్తు ఉంటాయి. బుర్జులు మరియు ద్వారాలు భారీ ఇనుప పీరంగలతో అమర్చబడి ఉంటాయి. కొండపైన నరసింహస్వామి ఆలయము ఒక పవిత్రమైనదిగా ఒక పవిత్రమైన పవిత్రమైనదిగా భావిస్తారు. దీనికి ఒక కథ కూడా ఈ ఆలయానికి ఒక కథ కూడా ఉన్నది. పూర్వము పూర్వము జాఫర్గఢ్ అంటే జాఫర్గఢ్ చిన్న జాఫర్గఢ్ జా జా జాఫర్ చిన్న వయసులో ప పశువుల కాపరిగా ఉండేవాడు. అతడు ఒకరోజు పశువుల కాపరిగా ఉండి ఒక చెట్టు కింద నిద్రపోతుండగా లక్ష్మీనరసింహస్వామి వామన రూపంలో ధరించి ఆ చిన్న పిల్లగాడికి ఐదు పడగల శిరస్సును నీడగా ఇచ్చాడు. అతను భయపడి ఉరుకుతుంటుంటే స్వామివారు వామన రూపం మళ్ళీ ధరించి ఈ కొండపై నువ్వు రాజుగా పరిపాలిస్తావని చెప్పాడు. అప్పటి నుండి ఆ ముస్లిం రాజు అయిన జాఫర్ స్వామివారిని దర్శించుకొని తీ తీర్థప్రసాదం తీసుకున్న తర్వాతనే పచ్చి మంచినీళ్ళైనా తాగేవారని ఇక్కడ స్థానికుల కథన ప్రకారం తెలుస్తున్నది.
మరి మరి ఒక ఒక పురాణం ప్రకారము జాఫర్గడ్డ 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 ఊర్లోని ఒక పంతులుకు నరసింహస్వామి కలలో వచ్చి, ఈ కొండపైన నేను ఉన్నాను, స్వయంగా నరసింహస్వామిగా ఉన్నాను, ఇక్కడికి వచ్చి మీరు చూడమని చెప్పారు. పండితుడు ఆ కలను అనుసరించి ఆ కొండపై ఉన్న ప్రదేశానికి ఆ ఊరు ప్రజలను తీసుకెళ్లి చూడగా నరసింహస్వామి విగ్రహం ఉన్నది. దీని తర్వాత ఈ ఊరిలో ప్రజలు స్వామివారి విగ్రహాన్ని చూసి ఆలయాన్ని నిర్మించారు. ఈ కొండపై నీటి వనరులు కూడా ఉన్నాయి. ఇక్కడ సరిగ్గా మధ్యాహ్నం నరసింహస్వామి నీటిలో స్నానం చేసి, అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్నానం చేసి ప్రతిరోజు స్నానం చేసి అదే స్థలంలో నిలబడి సూర్య నమస్కారాలు చేస్తాడు. ఆ ప్రదేశంలో స్వామివారి పా పాదముద్రలను మనం చూడవచ్చు. మీరు ప్రతిరోజు మధ్యాహ్నం సమయంలో అంటే పన్నెండు గంటలకు స్నానం చేసే శబ్దం విన వినవచ్చు. మరియు ఆ తర్వాత పాదముద్రలు తడిగా ఉండడం మనం గమనించవచ్చు. ఆ ఆలయానికి వెళ్ళడానికి సరైన మెట్లు మార్గం లేదు. అయినా ఆలయం ఆలయం ఎక్క ఎక్కుతుంటే ఎలాంటి ఆయాసము, ఎలాంటి బాధ ఉండదు. ఎందుకంటే స్వామివారి మీద భక్తి ఉంటే ఆ ఆలయం చిటికలో ఎక్కేయవచ్చు. స్వామివారు హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత ఈ ప్రదేశంలో సింహరూపంలో నాలుక బయట పెట్టి ఉంటాడు. చాలా ఆవేశపూర్వంగా ఉంటాడు. కాబట్టి అగస్త్య మహర్షి స్వామివారిని తపస్సు చేసి నలభై ఒక రోజు తపస్సు తపస్సు దారపోసి లక్ష్మీనరసింహస్వామిగా శాంతింపచేశాడు. ఈ స్వామివారి ఉత్సవాలు వైశాఖ మాసంలోనూ, శ్రీరామనవ వైశాఖ మాసంలోను, నరసింహస్వామి జయంతి రోజు, స్వాతి నక్షత్రం రోజు ఇరవై ఒక కలశాలు పెట్టి ప్రత్యేక పూజలు చేస్తారు. స్వామివారికి పక్కకు పక్కకు అంటే హాఫ్ కిలోమీటర్ దూరంలో కోనేరు, అక్కచెల్లెల కోనే అక్కచెల్లెల గుండం అనేది ఉంటుంది. ఈ గుండం ఈ గుండంలోనే స్వామివారు ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకి, నాలుగు గంటలకి స్నానం చేసి ఆ శబ్దం మనకి ఇప్పటికీ వినబడుతున్నది. స్వామివారిని సప్త ఋషులు అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఆరాధిస్తారని ఇక్కడి పూజారి, మూడో శతాబ్దం చెందిన పూజారులు చెప్తున్నారు. ఒకరోజు పూజారి నా ఉదయం నాలుగు గంటలలో నాలుగు గంటలకు పూజ చేయడానికి ఆలయం దర్వాజాలు తీయగా సప్త ఋషులు వరుస వరుస లైన్లో కూర్చుని స్వామివారిని పూజించడం చూసి అపరాధ వెంటనే డోర్లు వేసి అపరాధాన్ని క్షమించమని వేడుకున్నారు. అప్పటి నుంచి సప్త ఋషులు రాత్రి పన్నెండు గంటలకు ఇక్కడ పూజ చేస్తారని ఇక్కడ స్థానికులు, ఇక్కడ వారందరూ చెప్తున్నారు. ఒక అందు మరొక ఉదాహరణ ఏంటంటే ఇక్కడ ఈ గుండం పక్కకే ఒక పెద్ద బండరాయి ఉంటుంది. ఆ బండరాయి కింద ఒక చిన్న రంధ్రం ఉంటుంది. మామూలుగా అందులో అయితే మూడు వేల మంది లోపల వెళ్ళి కూర్చోవచ్చు. కానీ లోపలికి వెళ్ళడానికి వీలు లేదు. ఎందుకు అంటే రోజు సాయంత్రం నాలుగు గంటలకు ఏడు పావురాలు అందులో నుండి బయటికి వచ్చి మళ్ళీ ఉదయం లోపలికి వెళ్తాయి. అంటే అక్కడ అవి ఆ పావురాలను ఏడు సప్త ఋషులని అందరూ భావిస్తారు. ఇది ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. స్వామివారికి మెట్లు కట్టడానికి ఇష్టం లేదు. ఈ స్వా ఈ ఆలయం ఎక్కాలంటే కొండలు కొండలుగా ఉంటుంది కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుంది. అయినా స్వామిని తలుచుకొని ఎక్కితే ఎలాంటి ఆయాసము కష్టము ఉండదు. దీనికి కూడా ఒక నిదర్శనం ఉన్నది. ఒక భక్తుడు ఇక్కడ ఆలయాన్ని ఆలయానికి మెట్లు కట్టడానికి ప్రయత్నిస్తే స్వామివారు స్వయంగా తన కలలోకి వెళ్ళి స్వా నీకు ఎందుకు మెట్లు కట్టడానికి నాకు ఇష్టం లేదు, ఒకవేళ నువ్వు మెట్లు కడితే నీ వంశం నాశనం అవుతుంది, నీకు ఎందుకు అట్లా అనిపించిందంటే స్వా భక్తులు ఇబ్బంది పడుతున్నారు కదా స్వామి, నేను మెట్లు కట్టిస్తా అంటే వద్దు, భక్తులు భక్తితో వస్తే ఎలాంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆయాసం లేకుండా నేను చూసుకుంటాను కదా, నీ నీకు అవసరం లేదు అని చెప్పారు. కానీ స్వయం స్వామివారు ప్రతిరోజు ఇక్కడ తిరుగుతూ తిరుగుతూ ఉంటారు. స్నానం చేస్తూ స్నానం చేసే స్నానం చేసే పాదాలు తడి ఇవన్నీ అక్కడ స్థానికులు చుట్టుపక్కన పూజారులు చుట్టుపక్కన వారు చెప్తూ చెప్తూ ఉంటారు. ఈ స్వామివారి ఆలయంలో మరొక మరొక ప్రత్యేకత కూడా మరొక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ పూజారి పూజారి ఆలయానికి చేరుకున్నాక ప్రతిరోజు పూజారి ఏ టైంకి వచ్చి అయినా పూజ చేసి వెళ్తాడు. మనం ఈ ఆలయంకి వెళ్ళాలంటే ఖచ్చితంగా పూజారికి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చే వెళ్ళాలి. ఎందుకంటే పూజారి వచ్చే టైంకి మనం వెళ్ళే టైంకి అక్కడ అసలు టైం అనేది మనకు ఒక ఉండదు. సాయంత్రం టైంలో ఈ గుడికి వెళ్ళరాదు, పైకి కొండ ఎక్కనికి రాదు. ఇక్కడ పూజ కూడా చాలా విచి పూజ కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఇది నేను స్వయంగా చూసిన. ఇక్కడ పూజ ఇక్కడ స్వామివారికి పూజ పంతులు నైవేద్యం వండేసి స్వామివారికి పెట్టేటప్పుడు ఒక చేతులతో చప్పుడు చేతులతో చప్పుడు సౌండ్ వస్తుంది. అప్పుడు స్వామివారు నైవేద్యం స్వీకరిస్తున్నారని మనకు పూజారి చెప్తాడు. మరి ఒక విశేషం ఏమిటంటే ఈ కొండపైన స్వామివారు స్వయంగా వెలిసారు కాబట్టి స్వామివారి రూపంకు ఇక్కడ పూజారులు ఒక్కొక్క పువ్వు ఇట్లా కుచ్చి స్వామివారిది ఇట్లా చూపించినట్టు మనకు అక్కడ వెళ్తే స్వయంగా కూడా కనపడుతుంది. అది చాలా విచిత్రంగా ఉంటుంది. ఇక్కడ స్వామి ఉన్నాడనడానికి ఇది కూడా ఒక నిదర్శనంగా చెప్పవచ్చు. కానీ ఇక్కడ చా స్వామివారు చాలా మహిమగల వారు. స్వామిని మనం మనసు పెట్టి ఖచ్చితంగా మొక్కుకుంటే స్వామివారు ఎలాంటి కష్టాలనైనా తీర్చగలుగుతారు.